Hi viewers, welcome to our channel. Gut ఆరోగ్యాన్ని రక్షించుకోవటం మన మొత్తం ఆరోగ్యంపై ఎంతో ప్రభావం చూపుతుంది. సైన్స్ డైరెక్ట్లో ప్రచురించిన ఒక అధ్యయనం ప్రకారం జనాభా పెరగడం, వృద్ధాప్యం, మానవ అభివృద్ధి కారణంగా 2040లో ప్రపంచవ్యాప్తంగా 3.2 మిలియన్ కొత్త కొలోరెక్టల్ క్యాన్సర్ కేసులు పెరిగే అవకాశం ఉందని ఒక అంచనా. హార్వర్డ్లో శిక్షణ పొందిన గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ సౌరభ్ సేతి మన పేగు ఆరోగ్యానికి మేలు చేసి కోలన్ క్యాన్సర్ ముప్పును తగ్గించే కొన్ని పండ్లను మనతో షేర్ చేసుకుంటున్నారు. అవి ఏంటో చూడాలి అంటే ఆరోగ్యంగా జీవించడానికి మొదటి పునాది మన గట్ హెల్త్ అనే చెప్పాలి. అంటే జీర్ణ వ్యవస్థ సరిగా పనిచేయటం. కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే మనం ప్రతిరోజు తినే ఆహారం నేరుగా మన గట్ మైక్రోబయోమ్ను ప్రభావితం చేస్తుంది అని. ఇది శరీరంలో ఉండే మంచి బ్యాక్టీరియా సమూహం. ఈ మంచి బ్యాక్టీరియా ఇన్ఫ్లమేషన్ అనగా వాపును తగ్గించి కోలన్ క్యాన్సర్ వంటి వ్యాధుల నుంచి రక్షణనిస్తుంది. హార్వర్డ్లో శిక్షణ పొందిన గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ సౌరభ్ సేతి మన పేగు ఆరోగ్యానికి మేలు చేసే కోలన్ క్యాన్సర్ ముప్పును తగ్గించే కొన్ని పండ్లను, వాటిలో ఉన్న పోషకాలు, ఫైబర్, జీర్ణక్రియకు మద్దతిచ్చే, ఇన్ఫ్లమేషన్ తగ్గించే, క్యాన్సర్ ముప్పును తగ్గించే సమ్మేళనాల గురించి చెప్తూ డాక్టర్ సేతి యాపిల్లోని పెక్టిన్ కంటెంట్ గురించి ప్రత్యేకంగా చెప్పారు. ఇది గట్ బ్యాక్టీరియాకు ఆహారంగా పనిచేసే ఒక రకమైన కరిగే ఫైబర్. పెద్ద ప్రేగులో పులిసినప్పుడు పెక్టిన్ బ్యాక్టీరేట్ వంటి షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్లను ఉత్పత్తి చేస్తుంది. ఇవి పెద్ద ప్రేగు కణాలను క్యాన్సర్గా మారకుండా కాపాడుతాయి. పాంట్రియర్స్ జరిగిన ఒక అధ్యయనం ప్రకారం యాపిల్ను రోజు తింటే ఆరోగ్యకరమైన గట్ హెల్త్కు మేలు చేస్తుంది, హానికరమైన బ్యాక్టీరియాను తగ్గిస్తుంది, మంచి బ్యాక్టీరియాను పెంచుతుంది. ముఖ్యంగా యాపిల్ తొక్కల్లో క్వెర్సిటిన్ ఉంటుంది. ఇది కణాలలో DNA నష్టాన్ని నివారించే శక్తివంతమైన ఒక యాంటీ ఆక్సిడెంట్. పేగు ఆరోగ్యానికి మేలు చేసే పండ్లలో కివి కూడా ఒకటి. దీనిలో ఆక్టినిడిన్ ఉంటుంది. ఇది ప్రోటీన్ను విచ్ఛిన్నం చేయటానికి సహాయపడే సహజ ఎంజైమ్. NIH పరిశోధన ప్రకారం కివి పండు ప్రేగు క్రమబద్ధీకరణను ప్రోత్సహిస్తుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. ఇవి పేగు క్యాన్సర్ రావటానికి ముఖ్య కారణాలని చెప్పచ్చు. ఈ పండులో యాంటీ ఆక్సిడెంట్లు, ప్రీబయోటిక్ల ప్రత్యేక మిశ్రమం పేగు గోడను బలోపేతం చేస్తాయి, ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తాయి, క్యాన్సర్ ముప్పుని తగ్గిస్తాయి. అలాగే నారింజ, నిమ్మ, ద్రాక్ష పండు లాంటి సిట్రస్ పండ్లు రిఫ్రెషింగ్గా ఉండటమే కాకుండా న్యాచురల్ డీటాక్స్లా పనిచేస్తాయి. సిట్రస్ పండ్లలో ఫ్లేవనాయిడ్లు, విటమిన్ సి అధికంగా ఉంటాయని, ఇవి పేగుల్లో హానికరమైన ఫ్రీ రాడికల్స్ను తొలగిస్తాయని డాక్టర్ సేతి చెప్తున్నారు.